హాయ్ అండి, నమస్తే. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్ పుల్టు. కూర ఏం చేయాలో తెలియనప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఈజీగా ఎగ్ పుల్ట్ని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరి ఈ ఎగ్ పుల్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులోకి two three tablespoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా పొడుగ్గా చీరుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా ముందే సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుని ఇందులోకి ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడైతే త్రీ ఎగ్స్ని వేసుకుంటున్నానండి. మీకు కావలసినన్ని ఎగ్స్ని అయితే వేసుకోండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత గరిటె పెట్టి కదపకూడదండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఇప్పుడు ఎగ్స్ని మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని మరొక సైడ్కి కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసుకుని కర్రీని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకుని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పుల్ట్ రెడీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.